వ్యూహం ఆగిపోయింది కాబట్టి ప్రస్తుతానికి రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు ఇస్తామని ఆఫర్లు చేయటము, ఆయన చచ్చిపోయాడు ఆయనకు జోహార్లు అర్పిస్తున్నామని పోస్టులు పెట్టడం, ఇవన్నీ సరైనదేనా? అలాగే దాని మీద విమర్శలు అవసరం లేదా? ఇవన్నీ ప్రశ్నలు వేసుకుంటే, లేదు వన్ సైడ్లో కొట్టుకుపోతాము అటో ఇటో అంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఈ అగ్లీ డిబేట్స్, వికృతమైన వివాదాలు, చాలా అవాంఛనీయమైన అసహ్యకరమైన తగాదాలు రానేకూడదు. వచ్చిన తర్వాత ఆందోళనకరమైన కూడా, అసహ్యకరమే కాదు, వచ్చిన తర్వాత వాటిలో మీరు ఇదే చెప్పాలి, ఇది మాట్లాడకూడదు, లేదా ఇటువైపే చూడాలంటే అది కుదరదు. ఒకవైపే చూడు అని ఆయన కూడా సినిమాలో తలలు నరుక్కుంటూ వెళ్ళిపోతుంటాడు. దాన్ని హింసగా మనం పరిగణించాం, వాటిని గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పట్ల ఏ రోజు కూడా ఎలాంటి భ్రమలు కానీ ఆరాధన కానీ నాకైతే లేవు. నేను ఎప్పుడూ విమర్శనాత్మకంగానే ఉన్నాను. ఉదాహరణకు మధ్యాహ్నం హత్య, దయ్యం ఇలాంటి సినిమాలు తీసినప్పుడు కూడా మేము విమర్శించాం, వాటిలో రాజకీయాలు ఏం లేవు. ఇప్పుడు అఘాయిత్యాలు చేస్తున్న చాలామంది అప్పుడేం మాట్లాడలేదు. ఇప్పుడు అవన్నీ వరుసగా తీస్తున్నారు. ఆయన ద్రౌపది ముర్మును అన్నప్పుడు కానీ ఏ ఒక్క సందర్భంలో కూడా ఆయన కావాలని సృష్టిస్తున్న ఈ అసహ్యకరమైన పదార్థాలను కానీ, లేదంటే ఆయనను ఆధారం చేసుకొని మీడియాలో గంటల తరబడి ఇప్పుడు ఎవరైతే ఈ తల నరికే వివాదం అన్నదానికి వేదిక కల్పించారో వాళ్ళు కూడా ఎన్ని గంటలు రోజులు చర్చించారో మీరు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అసలు ఏమీ లేకపోతే వర్మను పిలిచి కూర్చోబెడితే వ్యూస్ వచ్చేస్తాయనే అభిప్రాయం బలంగా ఉంది. యూత్లో చాలామంది కూడా వర్మ సినిమాటిక్ స్టైల్ వాటిని లైక్ చేస్తారు. నేను వాళ్ళని తప్పు పట్టను. టెక్నిక్ వేరు, దానికి సంబంధించినటువంటి కమిట్మెంట్ వేరు, సోషల్ కమిట్మెంట్ వేరు. కమిట్మెంట్ అంటే మీరు ఏదో ఒక పార్టీని, ఏదో ఒక భావాన్ని బలపరచాలని నేనేం చెప్పట్లేదు. నిబద్ధత, వృత్తిపరమైన నిబద్ధత అది లేదు. లేని రోజుల్లో ఖండించలేదు. పైగా ఆయన పట్టుకొని ఊరేగారు ఎవరికి నచ్చితే వాళ్ళు. ఈరోజు కూడా నేను చెప్తున్నాను కదా, ఎక్కడైతే ఈ తల నరికే ఆఫర్ వచ్చిందో అక్కడే ఆయన స్టారే కదా అన్నట్టు. అందువల్ల కొంతమంది నిజానికి చాలా చాలా అంత అంత ఉందా అని కూడా వచ్చింది. కానీ sensation, controversy, attraction, fatal attraction అంటారు, ప్రాణాంతక ఆకర్షణ, అది చాలా ఉపయోగించుకున్నాడు ఆయన. అది మరి ఆయనకు హక్కు లేదా? హక్కులు లేకపోతే ఎవరిని కోర్టుకు వెళ్తే ఉత్తర్వులు వస్తాయి. కానీ తల నరుకుతామని చెప్పడం ఎవరు ఎవరినైనా కానీ ఛానల్స్లో చెప్పడం ఏ విధంగా సమంజసం అండి?
దాన్ని ఎలా సమర్థిస్తాం? విద్వేషం, హత్యలకు పురికొల్పడం ఎప్పుడూ మంచిది కాదు. సరే, దీన్ని వెంటనే కొంతమంది వివేకానంద రెడ్డి హత్య అవి ఒకదానికొకటి పోటీ పెట్టి తప్పులకు పోటీ పెట్టనక్కర్లేదు. మనం మంచికి చెడ్డకు, ఆమోదయోగ్యమైన వాటికి కాని వాటికి, వాటి మధ్యలో పోటీ పెట్టాలి. కానీ వాడు తప్పు చేయలేదా, వీడు తప్పు చేయలేదా, అది కాదా ఇది కాదా, అవన్నీ మీరు నేను చేసామా, వాళ్ళు చేశారు. చేసిన వాళ్ళు న్యాయస్థానంలో తేలుతుంది, తేలిన దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ కోటి రూపాయలు ఇస్తాను తల నరికితే అంటే దాన్ని సమర్థిస్తూ మళ్ళీ కూడా డిబేట్లు పెట్టి అది ఒక విరోచిత కృత్యమైనట్టుగా ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు. ఆయన చేశాడు, మళ్ళీ అప్పుడు ఫిర్యాదు తీసుకోలేదా, చేసి ఉండొచ్చు. అప్పుడు కూడా ఫిర్యాదులు, సారీ, గతంలో కూడా ఫిర్యాదులు చేశారు ఆయన మీద, లేకపోవడం ఏముంది, కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి. ఆయనకు చాలా ఇష్టం కదా, వివాదం వస్తే మరింత విఖ్యాతులం అవుతాం అనేది ఒక కొంతమంది యొక్క వ్యూహం అది. కాబట్టి ఇక్కడ ఏ విధంగా కూడా ఇప్పుడు కోర్టు తీర్పు వచ్చింది కాబట్టి కోటి రూపాయలు తల నరకం అని చెప్పడం ఏ విధంగా సమంజసం కానీ సమర్థనీయం కానీ కానే కాదు. రెండవది, ఆయన పలానా పలానా అప్పుడు తప్పు మాట్లాడారు, ఇవన్నీ వాటన్నిటినీ అప్పుడు ఖండించి ఉద్యమాలు చేసి ఉండొచ్చు, ఆందోళనలు చేసి ఉండొచ్చు, కేసులు వేసి ఉండొచ్చు. ఎప్పుడు ఖండిస్తున్న వాళ్ళకు నాలాంటి వాళ్ళకు దాని మీద వచ్చిన సమస్య ఏమీ లేదు. ఎప్పుడైనా వాటిని ఆమోదించిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైనా ఆమోదించిన వాళ్ళు ఉంటే చెప్పమనండి. ఇంకా రెండోది, బతికున్న వాడికి జోహార్లు అర్పిస్తున్నాను, ఆయన చచ్చిపోయాడు, ఈయన చచ్చిపోయాడు, ఇలాంటివి పెట్టడం కూడా ఇది మాత్రం ఏమాత్రం సంస్కరణ. మనం చచ్చిపోయాడు అనుకుంటే నిజంగా దయ్యం సినిమా తీశాడు కాబట్టి ఆయన బతికుండగానే దయ్యం అయిపోతాడు అంటే అసహనం అనేది అనేక రూపాల్లో వ్యక్తం అవుతుంది. రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళకి సహనం అసహనం ఈ నిర్వచనాలు ఏమి వర్తించవు. వాళ్ళకు అస్తిత్వం తము ఉండడమే వాళ్ళకు చాలా కీలకం. తము, తమ పాత్ర, తమ వివాదం, తమ గురించి మాట్లాడుకోవడం, తమకు డబ్బులు రావటం, తాము సురక్షితంగా ఉండటం, అంతవరకే. మరి సోషల్ బేస్, మాకు సామాజిక స్పృహ చాలా ఉంది అనుకునేవాళ్ళు, మాకు చాలా అవగాహన ఉంది అనుకునేవాళ్ళు తల నరకడానికి అవగాహన ఎందుకు? ఎవరినైనా చాలామంది చేస్తుంటారు కదా అట్లాంటి పనులు, తల పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఇదంతా. ఇప్పుడు దేశంలో ఉన్న కుల మత విద్వేషాలు, టెర్రరిజం, ఇలాంటి పరిస్థితుల్లో సంయమనము, ప్రశాంతత బోధించాలి, లేకపోతే వీలైతే పెరిగేటట్టు చూడాలి తప్ప ఇలాంటివి మాట్లాడితే ఇప్పటికి కూడా దాని గురించి ఏమీ చర్య లేదంటే, నిజానికి స్పందన లేదంటే చాలా ఆశ్చర్యపోవాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనేది పక్కన పెట్టి అంతకుముందు కేసులు పెట్టారండి ఇట్లాంటి వాటిలో. అలాగే ఆఫర్లు ఇచ్చిన వాళ్ళు ఇంటర్నేషనల్ క్రైమ్స్ కూడా ఇట్లాంటివి.
అంతర్జాతీయ చర్చలు నడిచాయి. కానీ మన రాష్ట్రంలో ఇప్పుడున్న రాజకీయం ఎలా ఉందంటే అవతల వాళ్ళని ఏదన్నా చెల్లుతుంది, యువతల వాళ్ళని ఏదన్నా చెల్లుతుంది, మీరు ఎటువైపు ఉంటే అట్లా అని. నేనైతే అటువైపు ఉన్నా ఇటువైపు ఉన్నా ఎవరు ఇటువంటివి మాట్లాడినా వాటిని ఆమోదించేటటువంటి, అంగీకరించే ప్రసక్తి ఉండకూడదు. రాజకీయంగా, చట్టపరంగా, వ్యక్తిగతంగా, సైద్ధాంతికంగా వ్యతిరేకించటం వేరు, కానీ బెదిరించటం, హెచ్చరించటం, పైగా అదేదో హీరోచిత కృత్యమని దాన్ని వెంటేసుకుని ఒక రాజకీయ పార్టీ మాట్లాడటం బొత్తిగా సమంజసం కాదు. అలాగే అవతల వాళ్ళే తప్పులు, యువతల వాళ్ళే తప్పులు, నేనేమి న్యూట్రల్, సోకాల్ న్యూట్రల్ మీద నాకేం నమ్మకం లేదు. నేను ఎప్పుడూ న్యూట్రల్ కాదు, తటస్థత అనేది లేదు నా దగ్గర అసలు. తటస్థం ఏంటి, మంచి ఏది చెడ్డ ఏంటి జరిగిన దాంట్లో రాజకీయ పార్టీల్లో మంచి చెడ్డలు ఆ పార్టీలో వాళ్ళు చూసుకుంటారు, మనకు సంబంధం లేదు. వాళ్ళు చెప్పే విధానము లేదా వాళ్ళు చేసే పనులు వాటి మీద ఉంటుంది. ఆ పని చేయలేదా, ఈ పని చేయలేదా, అదే అదే అనవసరం. కాబట్టి ఇక్కడ ఒక తప్పు ఇంకొక తప్పును సమర్థించదు. వర్మ వ్యూహంలో తప్పులు చేసి ఉంటే తప్పులు ఉన్నాయని కోర్టు ఇప్పుడు ఆపేసింది కదా, ఇంకా దాని మీద డిస్ప్యూట్ అయింది. తప్పులు వర్మ చేసిన తప్పులు ఇటువైపు నుంచి తల నరకడము లాంటివి, లేకపోతే ఆఫీస్ మీద దాడులు లాంటివి, ఆ తప్పులను ఒప్పులుగా మార్చవు. అలాంటివి ఎవరు ఎక్కడ చేసినా ఉద్రిక్తతలు పెంచటము, విద్వేష భరితంగా మాట్లాడటము, అవి ఎప్పుడు తప్పే. అది ఇప్పుడు కూడా తప్పే. ఆ సినిమా వ్యూహం ఎంత తప్పో ఈ ప్రాణాలకు బెదిరింపులు కూడా అంతే తప్పు. ఆయన ఎవరు చంపుతారు, ఆయన కోటి రూపాయలు ఎక్కువ, ఇవన్నీ ఇలాంటివి చాలా మాట్లాడవచ్చండి. మనం మనుషులమని గుర్తుపెట్టుకుంటే సరే, ఆయన మనిషి కాదు అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు, కాకపోవచ్చు. ఆయన లక్షణాలతో ఆయన మనిషి, మీ లక్షణాలతో మీరు మనుషులు. కానీ ఒక మనిషి మనుగడను ఇంకో మనిషి శాసించడం, అంతా చేస్తానంటాం, దానికి బహుమతులు ప్రకటించడం, అది ఎక్కడ ప్రజాస్వామ్యం? అది కూడా ప్రజాస్వామ్యం కాదు, అది కూడా నాగరికత కాదు.